జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త,
శ్రీ చిన్ని రామ సత్యనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు,
శ్రీరామ్ రాజగోపాల్ గారు, జగ్గయ్యపేట శాసనసభ్యులు,
శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి,
శ్రీ టంగుటూరి రామకృష్ణ గారు, WAM global president,
Shri Dundi Rakesh గారు, ఆంధ్రప్రదేశ్ వాణిజ్య విభాగం అధ్యక్షులు,
శ్రీ ఇల్లూరి లక్ష్మయ్య గారు, వాసవి సత్రముల సముదాయం ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మిమ్మల్ని ఆహ్వానించువారు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పశ్చిమ బెంగాల్ వైద్యురాలుపై జరిగిన దాడికి నిరసనగా IMA Kavali ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన ర్యాలీకి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మద్దతు తెలియజేశారు. వైద్యురాలిపై జరిగిన దాడి అత్యంత హేమమైనటువంటి ఘటనగా అభివర్ణించారు. నిందితులకు కఠినమైన శిక్ష పడాలని ఆకాంక్షించారు. కావలి వైద్యులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని ఎమ్మెల్యే కావ్య భరోసా ఇచ్చారు. ఎమ్మెల్యే వ్యాఖ్యలు తమలో భరోసానిచ్చాయని వైద్యులు హర్షం వ్యక్తం చేశారు.
మనందరి బాధ్యత. We want justice. We want justice. We want justice. అత్యాచారం ఖండించాలి. ఆడపిల్లలపై అత్యాచారం ఖండించాలి. We want justice. We want justice. We want.
ఒక సంఘటన యావత్ భారతదేశం తలపంచుకునేటువంటి ఒక పరిస్థితి. స్త్రీమూర్తి తల్లితో సమానం, దేవతతో సమానం. భరతమాత గొప్ప దగ్గరగా తల్లిని అందరినీ కూడా మనం ప్రేమించే భారతదేశం. ఒక విషాదమైనటువంటి సంఘటన. డ్యూటీలో ఉన్నటువంటి సోదరి పీజీ చేస్తున్నటువంటి డ్యూటీ జూనియర్ డాక్టర్ని నిర్దాక్షిణ్యంగా చెప్పడానికి మాటలు లేని విధంగా ఆ తల్లి క్షోభిస్తూ మరణానికి కారణమైనటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో వచ్చింది. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి సందర్భం.
కారణం, తల్లి జన్మనిస్తే డాక్టర్ ప్రాణం పోస్తాడు. తల్లి తర్వాత వైద్య నారాయణ అని దేవుడితో సంబోధించేటువంటి పవిత్రమైనటువంటి వృత్తి డాక్టర్ వృత్తి. కొన్ని కోట్ల మందికి వాళ్ళు ప్రాణదానం చేసేటువంటి వ్యక్తులు డాక్టర్స్. నిరంతరం కూడా విద్యను అభ్యసిస్తూ దినదినం జరిగే టెక్నాలజీని అభివృద్ధి చేసుకుంటూ వచ్చేటువంటి కొత్త కొత్త మెడిసిన్స్ టెక్నాలజీని నిరంతరం కూడా అన్వేషిస్తూ నిరంతరం విద్యార్థిగానే బతుకుతూ మనల్ని బతికించడం కోసం పగలు తప్పించే పవిత్రమైన వృత్తిలో ఉన్న డాక్టర్ ఒక మానభంగంలో ఈ విధంగా మన దేశం కోల్పోవటం, వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయటం చాలా బాధాకరమైనటువంటి విషయం. తప్పకుండా డాక్టర్లందరికీ కూడా ఈ దేశంలో న్యాయం జరుగుతుంది. అందరూ కూడా ధైర్యాన్ని కూడగట్టుకుని ఇటువంటిప్పుడు మనం అందరం కూడా సంఘటన చెప్పాలి. మేమందరం మీ వెనుక ఉన్నామనే నమ్మకాన్ని మనం వాళ్ళకి అందించాల్సినటువంటి అవసరం అంతా కూడా ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం ఈ రాష్ట్రంలో ఇటువంటి దురదృష్టకరమైన సంఘటన జరగకుండా నిరంతరం కూడా ఆయన పర్యవేక్షణలో నడుస్తుందనే విషయం కూడా మీరు నమ్మండి. ఏ ఒక్క కించిత్ ఇబ్బంది జరిగినా ఈ రాష్ట్రంలో ఒప్పుకున్న ప్రసక్తి జరగదు అనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా హామీ ఇస్తున్నాం. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పరితపించే ప్రభుత్వం, ప్రజల కోసం ఉండేటువంటి ప్రభుత్వం. ప్రతి ఒక్కరి మాన బాణ ప్రాణాలన్నింటినీ కూడా కాపాడేటట్టు ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటుందనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తూ, ఇటువంటి విషాద సంఘటన వచ్చినప్పుడు మనందరిలో మానసిక స్థైర్యం పెరగాలి. మనందరం కూడా ప్రతి సివిలియన్స్ అందరూ కూడా ప్రజలు డాక్టర్కి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలి, ధైర్యాన్ని ఇవ్వాలి, తోడుండాలి. ఈ దురదృష్టకరమైన సంఘటన మీద సిబిఐ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. తప్పకుండా దోషుల్ని శిక్షించడం జరుగుతుంది. దాదాపు 9 నుంచి 12 మంది సభ్యులు దీంట్లో పాల్గొన్నట్టు ఆల్రెడీ ప్రాథమిక విచారణలో కొంత సమాచారాన్ని సేకరించినట్టుగా కూడా ఉంది. కాబట్టి డాక్టర్స్ గా మీకు తెలియదు కాదు, చట్ట పరిధిలో ఉన్నటువంటి విషయాల మీద మీరు కూడా విషయాలు గమనించినటువంటి విషయం మీకు కూడా తెలుసు. ఒకటి రాష్ట్ర ప్రభుత్వాలు వైద్యులు చాలా సీరియస్గా ప్రొటెక్ట్ చేస్తున్నారు.
జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త,
శ్రీ చిన్ని రామ సత్యనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు,
శ్రీరామ్ రాజగోపాల్ గారు, జగ్గయ్యపేట శాసనసభ్యులు,
శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి,
శ్రీ టంగుటూరి రామకృష్ణ గారు, WAM global president,
Shri Dundi Rakesh గారు, ఆంధ్రప్రదేశ్ వాణిజ్య విభాగం అధ్యక్షులు,
శ్రీ ఇల్లూరి లక్ష్మయ్య గారు, వాసవి సత్రముల సముదాయం ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మిమ్మల్ని ఆహ్వానించువారు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.